bethala kathalu. రైతు-వర్తకుడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ ప్రయత్నం ప్రతిసారీ విఫలమవుతున్నా నువ్వు విరమించకపోవటం ఆశ్చర్యంగా ఉన్నది. ఇంత రాత్రివేళ నిన్నీ శ్మశానానికి పంపి ఎవరో నిన్ను, నీ రాజపదవిని అవమానిస్తున్నారు. నిజం తెలుసుకుని నువ్వు తిరిగి వాళ్లను అవమానించే అవకాశం దొరికినప్పుడు ఉదారత్వం చూపుతావో లేక ప్రతీకారం చేస్తావో తెలియదు. ఇందుకు నిదర్శనంగా రత్నపాదుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. రత్నపాదుడు గోపవరంలో హంసపాదుడనే చిన్న రైతు కొడుకు. అతడు ఉన్న ఊళ్ళో చదువు నేర్చుకుని తెలివైన వాడనిపించుకున్నాడు. అంతటితో అతడి విద్యాదాహం తీరక దూర ప్రాంతాలకు వెళ్లి చాలామంది గురువులను ఆశ్రయించి పండితుడై ఇంటికి తిరిగి వచ్చాడు. అతడు ఇంటికి వచ్చిన కొద్ది రోజులకే ఆ నోటా ఈ నోటా అతడి పాండిత్య పటిమ గురించి రాజు విన్నాడు. ఆయన నెలకు వెయ్యి వరహాల జీతం మీద రత్నపాదుడికి తన ఆస్థానంలో ఉద్యోగం ఇవ్వదలచినట్టు వర్తమానం పంపాడు. కొడుకుకు రాజాస్థానంలో ఉద్యోగం దొరకటం హంసపాదుడికి చాలా సంతోషం కలిగించింది. ఆయన రత్నపాదుడితో, కష్టపడి చదివి మంచి పండితుడవయ్యావు. నువ్వు అడక్కుండానే రాజుగారి ప్రాపకం దొరికింది. ఇక పెళ్లి చేసుకుని ఒక ఇంటివాడివయ్యావంటే నాకే చింత ఉండదు. నువ్వు సరేనంటే నీకు తగిన కన్యను చూస్తాను. పెళ్లి చేసుకుని ఒకేసారి రాజధాని నగరానికి వెళ్ళి కాపురం పెట్టు అన్నాడు. అంత త్వరగా వివాహం చేసుకోవటం రత్నపాదుడికి ఏమాత్రం ఇష్టం లేకపోయినా తండ్రి మాటకు కాదనలేకపోయాడు. హంసపాదుడి ఇంటి పొరుగునే గోపీనాథుడనే ధనికుడి భవనం ఉన్నది. అతడు వ్యాపారంలో లక్షలు గడించాడు. హంసపాదుడితో అతడికి దూరపు చుట్టరికమే కాక చిన్ననాటి నుంచి స్నేహం కూడా ఉన్నది. గోపీనాథుడికి పెళ్ళీడు వచ్చిన కూతురు ఉన్నది. ఆమె అందమైనదే కాక మంచి చురుకుదనం, వినయగుణం కలది. ఎంతో కాలంగా హంసపాదుడు ఆమెను తన కొడుకుకు చేసుకోవాలన్న ఆశతో ఉన్నాడు. కొడుకు పెళ్లి చేసుకునేందుకు అంగీకారం తెలపగానే హంసపాదుడు గోపీనాథుడి ఇంటికి వెళ్ళి ఆ ప్రస్తావన తెచ్చాడు. అది వింటూనే గోపీనాథుడు నివ్వెరపోయి, మిత్రమా, మన మధ్య అంతో ఎంతో దూరపు చుట్టరికంతో పాటు స్నేహం కూడా ఉన్నది. కాదనను. మనం వియ్యంకులం కావటానికి ఆ రెండూ మాత్రమే చాలవు. బాగా స్థితిమంతుడైన వాడికి నా కూతుర్ని ఇవ్వాలి అనుకుంటున్నాను. అలా చేయకపోతే నేను ఒకగానొక కూతురుకు అన్యాయం చేశానని అందరూ తప్పుపడతారు, బుద్ధిహీనుడి కింద జమ కడతారు అన్నాడు.
ఆ జవాబుకు హంసపాదుడి ముఖం చిన్నబుచ్చుకొని, నా కొడుక్కేమి లోటు? అతడికి రాజాశ్రయం ఉన్నది. నెలకు వెయ్యి వరహాల సంపాదన ఉన్నది. అతడికున్న పాండిత్యంతో ఏనాటికైనా ఉచ్చస్థితికి వస్తాడు అన్నాడు. మరొకలాగా అనుకోకు, రాజధాని నగరంలో వెయ్యి వరహాల జీతం ఏదో బతకటానికి సరిపోతుంది కాని సుఖంగా మాత్రం కాదు అన్నాడు గోపీనాథుడు నిదానంగా. హంసపాదుడు ఇంటికి తిరిగి వచ్చాడు. తండ్రి విచారంగా ఉండటం చూసి రత్నపాదుడు కారణం అడిగాడు. ఆయన జరిగింది చెప్పాడు. తండ్రికి గోపీనాథుడి కూతుర్ని కోడలిగా తెచ్చుకోవాలన్న ఉద్దేశం ఉన్నదని ఆనాటి వరకు రత్నపాదుడికి తెలియదు. తర్వాత కొద్ది రోజులకు పొరుగురి రైతు తారాంగుడి కూతురితో రత్నపాదుడి వివాహం జరిగింది. ఒక నెల తర్వాత అతను భార్యతో పాటు రాజధాని నగరంలో కాపురం పెట్టాడు. క్రమక్రమంగా అతనికి రాజాస్థానంలో మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చాయి. కాని ఆర్థికంగా అతని పరిస్థితి చెప్పుకోదగినంత మెరుగుపడలేదు. దానితో పాటు ఖర్చులు పెరిగి రత్నపాదుణ్ణి చికాకుపరిచాయి. బాగా ఆలోచించి అతడు భార్య బిడ్డలతో ఇంటికి తిరిగి వచ్చాడు. ఆసరికి బాగా వయసు మీరిపోయినందున హంసపాదుడు సరిగా వ్యవసాయం చేయలేకపోతున్నాడు. రత్నపాదుడు వ్యవసాయాన్ని స్వయంగా చేపట్టి తనకున్న పొలంతో పాటు మరికొంత పొలాన్ని కౌలుకి తీసుకున్నాడు. రాజు కొలువులో పట్టుపరుపుల మీద కూర్చొని సాహిత్య చర్చలు చేసిన రత్నపాదుడికి ఎండనక వాననక కష్టపడి పనిచేయాల్సి రావటం చాలా శ్రమ అనిపించింది. అయినా పట్టుదల కొద్దీ త్వరలోనే ఈ కొత్త జీవితానికి అలవాటు పడిపోయాడు. ఉన్నది చిన్న గ్రామం కావటం వల్ల రత్నపాదుడు వచ్చే ఆదాయంలో కుటుంబ ఖర్చులకు పోను కొంత మిగల్చగలిగేవాడు. ఈ విధంగా నాలుగేళ్లు గడిచేసరికి అతడి వద్ద కొంత డబ్బు చేరింది. దానితో అతడు వ్యవసాయంతో పాటు వ్యాపారం కూడా ప్రారంభించాడు. తోటి రైతుల వద్ద ముందుగానే ధాన్యం కొనుగోలు చేసి పట్నం నుంచి వచ్చే వర్తకులకు లాభసాటిగా అమ్మసాగాడు. ఇలా పదేళ్లు గడిచేసరికి రత్నపాదుడు మరికొన్ని ఇతరత్రా వ్యాపారాలు కూడా చేసి లక్షలు ఆర్జించి పెద్ద భవనం కట్టుకున్నాడు. ఇప్పుడతను ఇతరుల దృష్టిలో సమర్థుడైన గొప్ప వ్యాపారి. అతడికి పెద్ద కొడుకు చేతికి అందివచ్చి తండ్రి నుంచి వ్యాపారంలో మెళుకువలు గ్రహించి దిట్ట అనిపించుకున్నాడు. ఆనాడు రత్నపాదుడికి కుమార్తెనివ్వటానికి నిరాకరించిన గోపీనాథుడు ఆమెను పొరుగు గ్రామంలో ఉన్న సంపన్నుల ఇంటికి కోడలిగా చేశాడు. ఆమె కూతురు ఇప్పుడు పెళ్ళీడుకు ఎదిగి ఉన్నది. తన మనవరాలిని రత్నపాదుడి కొడుక్కు ఇచ్చి పెళ్లి చేయాలన్న ఆలోచనలో ఉన్నాడు గోపీనాథుడు. కుర్రవాడి చురుకుదనం, వ్యాపార విషయాల్లో అతడి చొరవ అతన్ని బాగా ఆకర్షించాయి. పైగా లక్షాధికారి కొడుకు. ఒకనాడు గోపీనాథుడు హంసపాదుణ్ణి కలుసుకుని తన మనసులోని సంగతి బయటపెట్టి, గతంలో జరిగిన దాన్ని గురించి బాధపడటం భావ్యం కాదు. విధివశాత్తు ఆనాడు మనం వియ్యంకులమయ్యే అవకాశం చేజారిపోయింది అన్నాడు. హంసపాదుడు ఒక క్షణం ఆగి కోపంగా, అదేం వీలు పడదు. నా మనవడికి పెద్ద పెద్ద కోటీశ్వరులు తమ పిల్లలనివ్వడానికి సిద్ధంగా ఉన్నారు అన్నాడు.
ఒకనాడు గోపీనాథుడి వల్ల తనకు జరిగిన అవమానాన్ని హంసపాదుడు మరిచిపోలేదు. అది ఇంకా అతడి మనసును బాధిస్తూనే ఉన్నది. అతడు ఎంతో కాలంగా తగిన సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. ఇన్నాళ్లకు గొప్ప ధనవంతుడైన తన కొడుకు కారణంగా గోపీనాథుణ్ణి అవమానించే అవకాశం వచ్చింది. దాన్ని అతడు ఉపయోగించుకోదలిచాడు. కాని రత్నపాదుడు కల్పించుకొని, నాన్నా, గతాన్ని మర్చిపోదాం, మనకు ధనానికేం తక్కువ అని తండ్రిని గోపీనాథుడితో వియ్యమందేందుకు ఒప్పించాడు. తర్వాత గోపీనాథుడి మనవరాలికి హంసపాదుడి మనమడికి వైభవంగా వివాహం జరిగిపోయింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, ఒకనాడు తండ్రిని తనను అవమానించిన గోపీనాథుడి మనవరాలిని రత్నపాదుడు తన కొడుకుకు ఎందుకు చేసుకున్నాడు? తను పొందిన అవమానానికి ప్రతీకారం చేసే అవకాశం వచ్చినప్పటికీ ఎందుకు జారవిడిచాడు? గొప్ప ఉదారుడనిపించుకోవాలనా, లేక గోపీనాథుడంతటి వాడే తనను అడిగే స్థితికి వచ్చాడన్న సంతృప్తితోనా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, గోపీనాథుడు ప్రతీకారం చేయవలసినంత తప్పేమీ చేయలేదు. అతడు మంచి లౌకిక జ్ఞానం కల వ్యాపారస్తుడు. కయ్యానికి లాగే వియ్యానికి కూడా సమవుజ్జీలు అవసరం. అంచేత అతడు తన కుమార్తెను సంపన్నుల ఇంటికి ఇవ్వాలనుకున్నాడు. రత్నపాదుడికి చిన్న రైతు స్థాయి నుంచి గొప్ప వ్యాపారి అయ్యాక గోపీనాథుడి మనస్తత్వం అర్థం చేసుకోవటం ఏమంత కష్టం కాదు. పోతే రత్నపాదుడి తండ్రి హంసపాదుడు కేవలం చిన్న రైతు. డబ్బు మనుషుల మధ్య అంతరాలను ఏర్పరుస్తుందని, వాటిని దాటి రావటం అంత తేలిక అయిన విషయం కాదని తెలియనివాడు. అందువలనే గోపీనాథుడి అనంగీకారాన్ని అవమానంగా భావించి తిరిగి అతన్ని అవమానించాలనుకున్నాడు. గొప్ప వర్తకుడైన రత్నపాదుడికి ఇలాంటి అవసరం లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.